october నుంచి రాశుల వారికి అదృష్టం మారబోతుంది. రాజయోగం, గోల్డెన్ డేస్తో జీవితంలో సక్సెస్. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు కన్యా రాశిలో ఉదయించబోతున్నాడు. కొన్ని రాశులలో జన్మించిన వారికి ఇది ప్రతి రంగంలోనూ విజయాన్ని తెస్తుంది. ఇది ఊహించని ఆర్థిక లాభాలు అవకాశాన్ని తెస్తుంది. ఆ అదృష్ట రాశులు ఇక్కడ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల క్రమం తప్పకుండా ఉదయిస్తాయి, అస్తమిస్తాయి. ఇది మానవ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ మార్పు కొంతమందికి సానుకూలంగా ఉండవచ్చు, కొంతమందికి ప్రతికూలంగా కూడా ఉండవచ్చు. తెలివితేటలు మూలమైన బుధుడు అక్టోబర్ 3న కన్యా రాశిలో ఉదయిస్తాడు. ఇది 3 రాశి చక్రాల కింద జన్మించిన వారికి ఊహించని సంపదను తెస్తుంది. అంతేకాకుండా ప్రతి కోరిక నెరవేరుతుంది. వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఆ రాశులే ఇక్కడ ఉన్నాయి. ఇక బుధ గ్రహం అంటే కన్యా రాశి వారి జీవితాల్లో సానుకూల మార్పులను తెస్తుంది. బుధగ్రహం మీ రాశిలో ఉదయిస్తుంది. ఇది భౌతిక సుఖాలు, ఆస్తిని సూచిస్తుంది. అందువల్ల ఈ సమయంలో మీరు ఊహించని ఆర్థిక లాభాలను కూడా పొందవచ్చు. మీరు చేపట్టే ఏదైనా కొత్త ప్రాజెక్టుని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. విలాసవంతమైన వస్తువును కూడా కొనుగోలు చేయవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నత పొందవచ్చు. మూలధన పెట్టుబడి నుండి ప్రయోజనం పొందవచ్చు. అవకాశాలను ఉపయోగించుకోవడంలో విజయం సాధిస్తారు. ఆస్తి, వాహనాన్ని సంపాదించే అవకాశం కూడా ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడు ఉదయించడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీ రాశి నుండి రెండో ఇంట్లో బుధుడు ఉదయిస్తాడు. అందువల్ల ఈ సమయం ఊహించని ఆర్థిక లాభాలు తెచ్చే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీ ప్రసంగం ప్రభావవంతంగా ఉంటుంది. అనేక వనరుల నుండి డబ్బు పొందుతారు. మీ వ్యక్తిగత జీవితంలో వైవాహిక సమస్యలు పరిష్కారం అవ్వచ్చు. మీ కుటుంబంతో చిరస్మరణీయ సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. ఇకపోతే మకర రాశి. మకర రాశి వారికి బుధగ్రహం అదృష్టాన్ని తెస్తుంది. బుధుడు మీ రాశిలో 9వ ఇంట్లో ఉంటాడు. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు దేశంలో లేదా విదేశాలకు ప్రయాణించవచ్చు. మీరు కొత్త ఉద్యోగ అవకాశాలను కూడా పొందవచ్చు. వ్యాపారవేత్తలు మంచి లాభాలను కూడా చూస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మతపరమైన లేదా శుభ కార్యక్రమాలలో కూడా పాల్గొనవచ్చు. విదేశాలలో చదువుకోవాలనుకునే విద్యార్థులు తమ కోరికలను తీర్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.